గురుగారు, ఇది రాను రాను రాజకీయ రంగు పులుముకుందా లేదంటే రాజకీయం కోసమే సృష్టించబడిందా?
అంటే
అంటే ఈ లడ్డు అనే వివాదాన్ని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం కోసం ఇంత పెద్ద ఎత్తున దీన్ని తీసుకొస్తున్నారా? ఎందుకంటే ఒక స్థాయిలోకి వెళ్ళిపోయింది ఇది ఇష్యూ. జగన్మోహన్ రెడ్డి కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి గారిని ఒక కార్నర్ చేయాల్సిన అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కార్నరే.
ఓకే.
రీజన్ ఏంటంటే చెప్పేవాడు ఎదవైతే వినేవాడు వెదవన్నారు వెదవా అని ఆయన నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంటే వినేవాళ్ళు గొర్రెల్లాగా తలకాయ ఊపుతూ ఉంటారా?
ఓకే.
బుడమేరు దగ్గరికి వెళ్ళి బుడమేరు నది అంటాడు. అది నదా వాగా కూడా తెలియని మనిషికి బుడమేరు గురించి మాట్లాడటం, దానికి వత్తాసుగా చెక్కభజన చేస్తూ ఈ రోజా గారు, కొడాలి నాని గారు, అసలు వీళ్ళని గౌరవించడం కూడా చాలా అసహ్యంగా ఉంది.
ఈరోజు అట్లాగే
నీళ్ల మూలకంగానే సర్వనాశనం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీని నడపడం చేత కాదండి. బిజినెస్ చేయమంటే చేస్తాడు కానీ పార్టీని నడపడం చేత కాదు ఆయనకి.
ఓకే.
జీరో నాలెడ్జ్ ఆయనకి, అసలు నాలెడ్జే లేదు.
రైట్.
ఏదో మాట్లాడేస్తూ ఉంటాడు. పేపర్ పెట్టిస్తే ఎవరో రాసిన స్క్రిప్ట్ చదువుతూ ఉంటాడు. ఆ చదివిందైనా కనీసం తర్వాత అర్థం చేసుకుంటాడా అంటే అర్థం చేసుకోడు.
రైట్.
ఇందాక అదే ప్రెస్ మీట్ లో చూశాను నేను, ఆయన మాట్లాడుతూ ఉంటేనే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలంట, నా మతం మానవత్వం, రాసుకోండి పోండి, ఇలాంటి మాటలు మాట్లాడేది.
అవును.
మాజీ ముఖ్యమంత్రి ఇలా మాట్లాడతాడా?
సరే, మాజీ ముఖ్యమంత్రి కూడా డిక్లరేషన్ ఇవ్వాలా?
కాదు కాదు, నువ్వెంత అసలు ఆఫ్టర్ ఎక్స్ చీఫ్ మినిస్టర్వి. అబ్దుల్ కలాం గారు, సోనియా గాంధీ గారు, పెద్ద పెద్ద వాళ్ళ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దర్శనం చేసుకున్నారు. ఈయన ఎంత? ఈయనకి ఈయన అనుకుంటున్నాడు నేను తిరుమల వెళ్ళలేకపోవటానికి కారణం డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే వెళ్ళలా,
ఓకే.
వేరే కారణాలు ఏవేవో చెప్తూ ఉంటాడు. విచిత్రం ఏంటంటే ఈయన వెళ్ళటం కాదు తిరుమల, ఏడు కొండల వాడికి ఇష్టం లేదు ఈయన రావటం.
డిక్లరేషన్.
ఆయన పర్మిషన్ ఇస్తేనే మనం వెళ్ళేది.
అవును అవును,
ఏడు కొండల వాడు పర్మిషన్ ఇస్తేనే ఆ వెంకటేశ్వరుని దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుంది.
నిజం నిజం నిజం.
ఒరేనైనా చాలు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్మగాని తప్పక రావాల్సి వచ్చి వచ్చావు, ఇక నువ్వు అవసరం లేదు నాకు, కింద ఉండని చెప్పి పంపించేశాడు. అలాగే దీన్ని నిజంగానే రాజకీయం కూడా చేస్తున్నారు.
ఓకే.
దీన్ని రాజకీయం కూడా చేస్తున్నారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, నిన్న పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఏదో ప్రాయశ్చిత్త దీక్ష అని పట్టారు ఆయన.
అవునండి, అవునండి, అవును.
ఎవరికి ప్రాయశ్చిత్త దీక్ష? ఆయనకు ఆయన చేసుకుంటున్నాడా, జనాల కోసం చేస్తున్నాడా, లేదా రాష్ట్ర ప్రభుత్వం కోసం చేస్తున్నాడా? ఆయనకు ఆయన చేసుకునేటట్టు అయితే ఆయన ఇష్టం చేసుకోవచ్చు.
ఓకే.
రాష్ట్ర ప్రజల కోసం అయితే రాష్ట్ర ప్రజలు చేసుకోవాలి, కానీ ప్రాయశ్చిత్త దీక్ష నువ్వు మీరొక్కళ్ళు చేస్తే దాన్ని ప్రాయశ్చిత్త దీక్ష అనరు. ఈ ప్రాయశ్చిత్తం అనేటువంటిది వీళ్ళు ఎవరు చెయ్యక్కర్లా, ఆల్రెడీ ఏడుకొండల వాడు చేసేసాడు.
ఓకే.
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వెళ్ళిపోయిందో ఆ తర్వాత వచ్చిన వరదలకి అపార్ట్మెంట్లతో సహా మునిగిపోయింది ఆంధ్రాలో.
అవును అవును.
అప్పుడే ఆయన ప్రాయశ్చిత్తం చేసేసాడు వెంకటేశ్వరుడు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఆ గంగని చల్లి మీకు ప్రాయశ్చిత్తం చేస్తున్నాను రా అని చెప్పి ప్రాయశ్చిత్తం అప్పుడే చేశాడు ఏడుకొండలవాడు.
<chuckles>
కానీ దీనికి మూల కారణం అయితే మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే. ఎవరైనా ఒక్కళ్ళు వచ్చి మాట్లాడారా ఇప్పటి వరకు? ఒక్కళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు?
లేదు. అంటే ఇప్పుడు
కారణం ఏంటి?
ఇప్పుడు వాళ్ళ తరఫున కాదు గురుగారు, వాళ్ళ తరఫున పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నట్టున్నాడు కదా బీజేపీ తరఫున.
సార్, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఒక విధంగా అభిమానం ఉండేది. ఇప్పుడు ఆ అభిమానం కూడా కాస్త పోయిందేమో అనిపిస్తోంది.
ఎందుకు గురుగారు?
ఆయన డైలాగే నాకు తెక్కు ఉంది దానికి లెక్క ఉంది అంటాడు కదా, ఆయనకి తెక్కు ఉందో లెక్క ఉందో లేదో తెలియదు కానీ తిక్క మాత్రం ఉంది.
అవునవునవును.
ఆయన చెప్పిన వీడియోస్ పాత ఒక్కసారి రీకలెక్ట్ చేసి చూసుకోండి. వాళ్ళ అమ్మగారు దేవుడి దగ్గర దీపారాధన చేస్తే వాళ్ళ నాన్నగారు వచ్చి దాంట్లో సిగరెట్ వెలిగించుకునేవాడంట. ఆయనే చెప్పారు.
అవును చెప్పారు. అవును.
ఈయన సనాతన ధర్మాన్ని కాపాడతారు
ఆయన అద్భుతమైన వారాహి దీక్ష దగ్గర నుంచి ఆయన చేయని దీక్ష లేదు కదా గురుగారు. ఆధ్యాత్మికంగా మీ అందరికంటే ఎక్కువ ఆయన చేస్తున్నట్టు కనిపిస్తుంది నాకు.
మీడియా ముఖంగా,
ఏదో
మీడియా కోసమే కదా. ఇప్పుడు వారాహి దీక్ష చేశారా, ప్రాయశ్చిత్త దీక్ష చేశారా, అవన్నీ పక్కన పెట్టండి.
ఓకే.
మనం మాట్లాడేటప్పుడు మాటకి కట్టుబడి ఉండాలి. ఆ మాటకి కట్టుబడి లేకపోతే ఎన్ని అవమానాలు వచ్చినా స్వీకరించే గుణం ఉండాలి.
ఎస్.
మొన్న ఈ మధ్య ఒక ఫంక్షన్ లో కార్తీక్ గారు ఎవరో ఒక యాంకర్ లడ్డు గురించి అడిగితే, అమ్మా అది సెన్సిటివ్ టాపిక్, అది ఇప్పుడు మాట్లాడద్దు అని అంటే, అది ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి తప్పు అనిపించింది.
అవును. అవును.
ఎందుకు తప్పు అనిపించిందో నాకు అర్థం కాలేదు.
సెన్సిటివ్ టాపిక్ అమ్మా, ఇప్పుడు మాట్లాడద్దు అని అన్నారు.
అవును.
వెంటనే ట్వీట్ చేశారు, మైక్లో చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, ఇలా ఇలా మాట్లాడటం పద్ధతి కాదు అని.
అవును.
కార్తీక్ గారు ఆయన సంస్కారంతో వెంటనే సారీ చెప్పారు. అసలు ఆయన సారీ చెప్పాల్సిన అవసరమే లేదు,
క్షమాపణ చెప్పారా? అవునా? ఓకే.
అంతే కదా. ఇప్పుడు లడ్డు, ఇప్పుడు మీరు నన్ను అడిగారు లడ్డు గురించి, నాకు తెలిసింది చెప్తా, తెలియలేదనుకోండి ఏం మాట్లాడతాను, సెన్సిటివ్ టాపిక్ అండి, తర్వాత దాని గురించి మాట్లాడదామని ఏదో తప్పించుకోవడానికి చూస్తాను.
అవును. అవును.
అది తప్పెలా అవుతుంది?
అంతే కదా! అవును.
అవదు కదా.
అవ్వదు కదా!
అలాగే ఈ కొడాలి నాని గారు,
ఆ!
ఈయన స్టేట్మెంట్,
ఆ!
నేను సంవత్సరానికి 10 సార్లు వెళ్ళి గుండు కొట్టించుకుంటాను.
ఆ!
లోకేష్ గారు ఎప్పుడన్నా కొట్టించుకున్నారా?
ఆ!
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా కొట్టించుకున్నారా?
ఆ!
వాళ్ళు కొట్టించుకున్నారా లేదా అనేది నీకెందుకు?
హ్మ్.
నువ్వు ఎందుకు వెళ్ళి కొట్టిస్తున్నావు? క్యాసినో తెచ్చావు, గంగలో మునిగితే పాపాలు పోతాయి అంటారు కొంతమంది మూఢభక్తులు. నువ్వు క్యాసినో కల్చర్ తెచ్చావు, అది పాపం అయింది, వెళ్ళావు గుడ్డు కొట్టించుకున్నావు.
ఆ! హ్మ్.
విగ్రహాలను శిరో ఖండాలుగా నరికించేశావు, పాపం అయింది, గుండు కొట్టించుకున్నావు.
ఆ!
అంతర్వేది రథం దహనం అయితే రథాన్ని ఏముంది కొత్త చేయించవచ్చు. నోరే కదా, నాలికని నోరు ఏదైనా మాట్లాడేస్తుంది. అయ్యో పాపం మాట్లాడేసానే గుండు కొట్టించుకున్నావు.
హ్మ్.
సిగ్గుండాలి మాట్లాడడానికి.
హ్మ్.
కడుపుకు అన్నం తినే వాళ్ళు మాట్లాడే మాటలా ఇది?
హ్మ్.
ఏదొస్తే మాట్లాడటమేనా?